భక్త రామదాసుగా ప్రఖ్యాతి పొందిన కంచర్ల గోపన్న రచించిన దాశరథి శతకమునందలి పద్యాలు. శ్రీ రఘురామ చారు తులసి దళదామ శమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమ లలామ దుర్వార కబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవోత్తారక నామ భద్రగిరి దాశరథి కరుణా పయోనిధి. సంపన్నమైన ఇక్ష్వాకు వంశానికి చెందిన రఘు మహారాజు యొక్క వంశ పరంపరలో జన్మించిన రామ, సొగసైన తులసి దళాలచే కూర్చబడిన దండను ధరించి శాంతి, ఓర్పు అనడి ఇంపైన గుణాలచే ప్రకాశించు రామా, ముల్లోకాలలో పొగడదగిన పరాక్రమ లక్ష్మియే ఆభరణముగా కలిగిన రామా, అడ్డుకొనుటకు అలవిగాని కబంధుడనే రాక్షసుణ్ణి వధించిన రామా, ప్రపంచమందలి మానవుల యొక్క పాపాలు అనడి సముద్రాలను దాటింపగల రామా అను పేరు కలిగిన రామా, దయకు సముద్రము వంటి రామా, భద్రాచలమందు వేంచేసియున్న దశరథుని కుమారుడవైన శ్రీరామా. రామా విశాల విక్రమ పరాజిత భార్గవ రామ సద్గుణస్థోమ పరాంగన విముఖ సువ్రత కామ వినీల నీరద శ్యామ కకుత్స వంశ కలశాంబుది సోమ సురారి దోర్బల ఉద్దామ విరామ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. సర్వజనులను రమింపజేసే రామ, గొప్ప పరాక్రమం కలిగిన రామ, పరశురాముణ్ణి ఓడించిన రామ, గొప్ప సద్గుణములు కలిగిన రామ, ఎలాంటి సమయాల్లోనైనా పరస్త్రీల యందు ఆసక్తి లేని రామ, మేఘఛాయ కాంతితో ఉప్పారుచుండే రామ, కకుత్స వంశము అను సముద్రమునకు చంద్రుని వంటి రామ, రాక్షసులను సంహరించినట్టి రామ, దయా సముద్ర రామ, దశరథ రామ. అగణిత సత్యభాష శరణాగత పోష దయాలసత్ జరీ విగత సమస్త దోష పృథివీసురతోష త్రిలోకపూతకృత్ గగన ధుని మరంద పద కంజ విశేష మణిప్రభ దగద్దగిత విభూష భద్రగిరి దాశరథి కరుణా పయోనిధి. అంతులేని సత్యవాక్కులు కలిగిన రామ, శరణాగతులను రక్షించు రామ, దయ అను ప్రవాహము చేత సమస్త పాపాలను పోగొట్టే రామ, భూసురులను సంతోషింపజేసే రామ, మూడు లోకాలను పవిత్రం చేయుచున్నట్టి గంగానది అను పూదేన ప్రవాహము కలిగిన పద్మముల వంటి పాదములు కలిగిన రామ, మనుల కాంతులచే దగదగ మెరయు ఆభరణములు కలిగిన రామ, దయా సముద్రుడవైన భద్రాచల శ్రీరామ.